ప్రకృతి ఒడిలో వానర అవతారంలో గణపయ్య. గణేష్ ఉత్సవాలను రొటీన్ కు భిన్నంగా ప్రతి యేడు ఒక్కో రకమైన గణేష్లను ప్రతిష్టించడం వీరి ప్రత్యేకత. ఈ యేడు ప్రత్యేకంగా పూణేలో మట్టి, కర్రలతో ప్రకృతి ఒడిలో చెట్లపై ఉన్న వినాయకున్ని తయారు చేయించారు. ప్రస్తుతం చెట్లు లేక ఎన్ని అనార్థాలు జరుగుతున్నాయో చూస్తున్నాం. వాటిని అరికట్టాలంటే చెట్లను నరకవద్దని మెసేజ్ ఇస్తున్నారు బజరంగ్ గణేష్ మండలి సభ్యులు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతులు పెట్టడం వల్ల చాలా గేదెలు, ఆవులు, కొన్ని పశువులు చనిపోతున్నాయి కాబట్టి మేము ఈసారి కొద్దిగా డిఫరెంట్ తయారు చేద్దామని చేసాము. ఇట్లా ఈ గణేష్ని తయారు చేయడం వల్ల.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మమ్మాదేవి నగర్ కాలనీకి చెందిన బజరంగ్ గణేష్ మండలి పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. గత ఐదు సంవత్సరాలుగా వివిధ రూపాల్లో గణపయ్యను కొలుస్తున్నారు. గత ఏడు వెండి గణేష్ను ఏర్పాటు చేశారు. ఈ ఏడు ప్రత్యేకంగా పూణేలో గణేష్ను తయారు చేయించారు. మట్టి, కర్రల సహాయంతో అడవిలో ఉన్న వానర అవతారంలో గణేష్ను సిద్ధం చేశారు. చూసేందుకు సహజ సిద్ధంగా ఉండడంతో పాటు గణపయ్య కనురెప్పలు ఆడిస్తున్నారు. ఈ వినాయకున్ని చూసేందుకు చుట్టుపక్కల వారు, జిల్లా వాసులు క్యూ కడుతున్నారు. గత ముప్పై ఒక సంవత్సరాలుగా గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నామని బజరంగ్ గణేష్ మండలి సభ్యుడు ప్రవీణ్ చెబుతున్నారు.
యూత్ పేరు శ్రీ బజరంగ్ యూత్ గణేష్ మండలి. మేము గత ముప్పై ఒకటి సంవత్సరాల నుంచి గణేష్ పెట్టడం జరుగుతుంది. గత ఫైవ్ ఇయర్స్ నుంచి వివిధ రకాల గణపతులను నిర్వహించుతున్నాం. లాస్ట్ ఇయర్ వెండి గణపతితో చాలా మాకు పేరు వచ్చింది. అందుకే ఈ విధంగా ఏ విధంగా మెసేజ్ చేయాలని గణపతి వల్ల మేము ఈ విధంగా ఆక్సిజన్ గణేష్ అని చేయించడం జరుగుతుంది. ఈ గణేష్ వచ్చేసి నాగ్పూర్ నుంచి తీసుకొచ్చాము. ఈసారి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, పర్యావరణాన్ని కాపాడాలి, చెట్లను పెంచాలి అన్న విధంగా మేము ఈ విధంగా ఈ గణేష్ తయారు చేస్తాం మా యూత్ సభ్యులు అందరు కలిసి. మేము ఈ మట్టి గణపడం పెట్టడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడాలి అని ఇలాంటి గణేష్ పెట్టినాం. ఇలానే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మట్టి గణపతులు తయారు చేసి మన వాతావరణాన్ని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతులు పెట్టడం వల్ల చాలా గేదెలు, ఆవులు, కొన్ని పశువులు చనిపోతున్నాయి కాబట్టి మేము ఈసారి కొద్దిగా డిఫరెంట్ తయారు చేద్దామని చేసాము. ఇట్లా ఈ గణేష్ని తయారు చేయడం వల్ల మట్టి చెక్కతో తయారు చేసినాం.
చెక్కతో మట్టితో చేసి తర్వాత చెక్కతో చేసి చెక్క చేసినాం. పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి మేము, ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలి అంటే చెట్లను పెంచాలి, చెట్లను నాటాలని చెప్పేసి మేము ఉద్దేశంతో ఇది గణపతిని తయారు చేసినాము. ఎందుకంటే చెట్లు కొద్దిగా అందరూ ఎక్కడ పడితే అక్కడ పెంచుతున్నారు, నరికేస్తున్నారు. అలా కాకుండా చెట్లను పెంచాలి, పర్యావరణం కాపాడాలని చెప్పేసి మేము ఆలోచన చేసి పెడుతున్నాం. లక్షన్నర ఖర్చు అయింది. మేము నాగపూర్లో చేయించినాం మేము గణపతి. మాకు అక్కడ లక్షన్నర అయింది. ట్రాన్స్పోర్టింగ్ మరి ఎక్స్ట్రా అయింది. మాకు ఒకటిన్నర పైన అయింది మొత్తం గణపతి తేవడానికి మాకు.